తిరుమలలో ప్రస్తుతం భక్తుల రద్దీ సాధారణ స్థాయిలోనే కొనసాగుతుంది. సామాన్య భక్తులకు మరింత మెరుగైన సౌకర్యాలు కల్పించే దిశగా టీటీడీ అడుగులు వేస్తుంది. ముఖ్యంగా సాధారణ భక్తులకే అగ్రతాంబూలం ఇచ్చేలా కొత్త ప్రతిపాదనలను పరిశీలిస్తుంది. ఇందులో భాగంగా ఈ ఏడాది వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనానికి అనుమతి ఇవ్వాలని నిర్ణయించారు. 300 టికెట్ల విడుదల తేదీలు, బుకింగ్ విధానంపై టీటీడీ స్పష్టత ఇచ్చింది. ఈసారి సామాన్యులకే అత్యధిక ప్రాధాన్యత ఉంటుందని అధికారులు తేల్చి చెప్పారు. డిసెంబర్ 30వ తేదీ నుంచి వచ్చే ఏడాది జనవరి 8 వరకు వైకుంఠ ద్వార దర్శనం ద్వారా భక్తులు స్వామివారిని దర్శించుకోవచ్చు. ఈ 10 రోజుల వ్యవధిలో మొత్తం 182 గంటల దర్శన సమయం అందుబాటులో ఉండగా, అందులో సింహభాగం అంటే 164 గంటలను సాధారణ భక్తుల కోసమే కేటాయించారు. రద్దీ ఎక్కువగా ఉండే 3 రోజులు అంటే డిసెంబర్ 30, 31, జనవరి 1న 300 టికెట్లు మరియు శ్రీవాణి దర్శనాలకు పూర్తిగా రద్దు చేశారు. ఇక మిగిలిన రోజులకు సంబంధించిన 300 టికెట్ ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లను డిసెంబర్ 5వ తేదీ మధ్యాహ్నం 3 గంటల టైంలో ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. జనవరి 2 నుంచి 8 వరకు రోజుకు 15,000 టికెట్ల చొప్పున కోటాను విడుదల చేయాలని నిర్ణయించారు. అత్యంత రద్దీ ఉండే తొలి 3 రోజులకు అంటే వైకుంఠ ఏకాదశి, ద్వాదశి, నూతన సంవత్సరం సంబంధించిన ఉచిత దర్శన టోకెన్ల కోసం భక్తులు ఈ నెల 27 నుంచి డిసెంబర్ 1 వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అనంతరం డిసెంబర్ 2న లక్కీ డిప్ ద్వారా దర్శన టికెట్లను కేటాయిస్తారు. ఆ 3 రోజులకు గాను దాదాపు 2.13 లక్షల మందికి టోకెన్లు జారీ చేసేలా టీటీడీ పక్కా ప్రణాళిక రూపొందించింది. జనవరి 2న మిగిలిన 7 రోజులు సర్వదర్శన భక్తులు నేరుగా తిరుమలకు చేరుకొని స్వామివారిని దర్శించుకునే వెసులుబాటు కల్పించారు. మరోవైపు ఈ నెల 27న అమరావతిలోని శ్రీవారి ఆలయంలో ప్రత్యేక కార్యక్రమం జరగనుంది. అదే రోజున సీఎం చంద్రబాబు టీటీడీ అధికారులతో సమీక్ష నిర్వహించనున్నారు. వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లపై సీఎం పలు సూచనలు చేసే అవకాశం ఉండవచ్చు.